ఎరకలి వాళ్ళము.
అవను.
నా భార్య ముత్తక్క, నా పేరు సింగడు.
బా.
నా భార్య అన్నది, ఓరు సింగ సింగ, అరే సింగ షికారు కూరలేక ఎన్ని రోజులు అయ్యారా, ఇవాళ షికారి పోయి తెల్లెలకలు పట్టుకురాపో అన్నది.
ఆ. ఆ. ఆ.
తెల్లెలకలు ఇందేనా, ఇంత ఎరకలు పుట్టువాడి పుట్టి నాకు తెల్లెలక దొరకదు మంచో అన్న.
ఆ. ఆ.
గడ్డ పర పట్టుకున్నా, సెలక పర పట్టుకున్నా, ఎక్కడ తెల్లెలక పెంటు ఉంటుందో దాన్ని ఇయ్యాల నేను ఉదరగొట్టి పెడితే పోతే చూసుకో తెల్లెలకలు అని ఒక బుద్ధి చేత పట్టుకున్నా, ఒక పార చేత పట్టుకున్నా, ఒక గడపర పట్టుకున్నా, మరి తెల్లెలక పరక ఎలా పోతున్నాను. రామ ఓ రామ రాఘవ రామో అయ్యో ఓ రామ రాఘవ రామ రాఘవ రామ ఈయన వెళ్ళేరా ఓ రఘురామ కల్లు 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 రాఘవ రామ ఈయన వెళ్ళేరా ఓ రఘురామ. ఆరుండ ప్రాంతము చేరుకున్నాను. ఎటు చూసినా ఎలక పాడుగా తుప్పు పోయాను. కింద ఎలక ఉన్నదా? అరే దీని ముంగడు తొక్కుడు లేదు కదా, తొక్కుడు లేదు. ఇటో కొమ్మే ఉన్నది, ఈ కొమ్మె ఆపు లేదు. అయ్యో ఇలా పెద్ద పాము వచ్చినట్టున్నది, ఎలకలు భయపడిపోయినాయి. అరే గిన్నె బాగానే తుప్పు పోసినట్టున్నాయి కదా, ఇగో
ఆడ ఊదర పెట్టరా, ఊదర పెట్టు.
తుప్పు పోసినట్టున్నాయి. అబ్బో పచ్చి తుక్కే ఎన్నైనా ఉంటుంది ఎలకే. దీనికి తొక్కుడు కూడా ఉన్నది, అగో ఎలకల తొక్కుడు. అబ్బా, ఇక ఇదే మంచిది. ఇక ఇలా ఊదరకు కట్టెలు పెట్టినా పెద్ద కుక్క చేసిన నాకు గోసితోటి ఊదుతాను, ఉదర కొడతాను నా గోసితోటి. ఇక ఏం దొరుకుతుంది మరి, గోసితోటి ఉదర కొడతాను. లొట్టో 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 వచ్చింది.
గట్టు కొట్టాలి.
అయ్యో ఇటు పడుచుకపోతాను, ఇటు పడుచుకపోతాను. అటు కమ్మిన ఇటు పెట్టిన మళ్ళా, అటు కమ్మి ఇటు పెట్టిన మళ్ళీ నా గోసితోటి లొట్టో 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 లొట్టో. అగో ఉదర కొట్టదా ఉదరా లొట్టో.
ఈత కమ్మలన్నా తాటి కమ్మలన్నా కొట్టాలరా ఇట్లా పట్టి.
గోసి వీక్ కొడితే ఏమైతుంది? పోదా ఉదరా.
అగ్గి అంటదా సాగ
అగ్గంటే అంత దూరం పొక్కున్నది, నేను ఇక్కడ కొట్టుకుంటాను.
ఒక్క నిప్పచ్చి పడినా నీ గొంతుకి చెత్త కాస్తుంది చూడ.
తవ్వుకుంటా తవ్వుకుంటా.
ఆ.
అది ఏడమైనా అయ్యో నా గడపర ఎలకెళ్ళిపోయినావని వదిలిపెట్టి వచ్చిన పాడే. కూర్చొని తవ్వాలి మంచిగా.
చేసుకున్నది రాజుగారు.
మెత్త మెత్తగా మెత్త మెత్తగా రాకుతాను. తుక్కేసుకున్నా ఏంది ఇల్లు లోపల తుక్కేసుకున్నట్టే ఉంది. అబ్బో తుక్కేసినట్టే ఉన్నాయి. అబ్బో అబ్బో ఎవ్వరు లేడా ఈడ, ఎవరు లేడా? ఒక్క నేను ఇక్కడ పొక్క చూసి అక్కడ లట్టేయరా అంటే ఎవడు వేసేటోడు లేడు. అబ్బా పంతుగా ఉన్నాయిరా ఉన్నాయిరా పంతు ఉన్నాయిరా ఉన్నారా? పదిలోరా బచ్చా బచ్చా పదిలోరా బచ్చా. రంగు చేయి ఆ రంగు చేయి అక్కడ అక్కడ కొమ్మకార రంగు చేయి కొమ్మకార రంగు చేయి రంగు చేయరా బచ్చా. ఆ కొమ్మకార రంగు చేయి. నోట్లమ్మా నోయ గంగల కలుపుతున్నాయి.
పరిగెత్తులు పోతాడు
ఒక్కటి పెట్టినా ఒకటి పెట్టినా ఒకటి పెట్టిన పంతు.
పాలవుతావు
అబ్బా నీ మూతెంత ముద్దుకున్నదే నా బా ఒక్కెలక దొరికింది మా లచ్చి చెప్పినందుకు.
ఒకటే దొరికింది
లచ్చికి ఇప్పుడు చూడిగా నేను అర్ధ షేర్ కళ్ళు కట్టుకుంటా పైసలు బాంచ తిని రెండు కాళ్ళు కట్టి రెండు కాళ్ళు ఎదిరిపెట్టినా. ఇద్దరు పెన్నాలు చేసుకున్నా, దానికి ఒక తొంటి దీనికి ఒక తొంటి, నాకు నడుము బొక్క
అని
అని భుజాన పెట్టుకొని ఆ రామ రాఘవ రామ రామ
రాఘవ రామ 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 రాఘవ రామ రామ రాఘవ రామ
నేను ఎంత మగని ఎల్లిపోయేదాన్ని
రాఘవ రామ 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 రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
ఎలకని పట్టుకొని ఎలకపాడ రెండు కాళ్ళు కడితే రెండు కాళ్ళు వదిలిపెడితే వెనక అంతా అంది. ఇది దీని మూతి కట్టు కట్టిన
ఆహా,
చంపితే ఖరాబ్ అవుతుందని పానం కొద్ది పడకపోతున్నాను.
పంది కట్టినట్టు దీని మూతి కట్టు.
సత్యమైన ఆ ఎరుకువాడైనగా తెల్లలకే పిల్లను మనగా నాలుగు కాళ్ళు కట్టుకొని దారము కట్టు నాలుగు కాళ్ళు కట్టి గడ్డపారకు తగిలించుకొని వస్తా ఉన్నాడు. నేను మనగా నీలంగిరాజుని ఈ గుర్రం మీద కూర్చుండిపోతుండగా ఆ ఎలక పిల్లని ఎరుకువాడు పట్టుకొని వస్తాముండే చూశాను. నాయనా, ఓ ఎరుకువాడా,
ఏందయ్యా మీరెవరు?
రాజాతి రాజు కుమారకూడను, బలపత మహారాజు కుమారకూడను, నా పేరైనా నిమ్ము, నా పేరు నీలంగి రాజు.
నీలంగి మహారాజు గాని మరి నువ్వు నన్ను ఎందుకు ఆపినవే గుర్రం దిగి?
అది ఏమిటిదయ్యా నీ వెనక గడ్డపారకున్నది?
తెల్లెలక పిల్ల.
అయ్యయ్యో, పాపము కదా, దాని ప్రాణం తీస్తే నీకు పాపం జరగదా?
ఆ పాపమా మేము తింటాం, పాపం తరగది మేము తింటాం ఏం కాదు. మా ఇద్దరు భార్యలకు ఓ దానికి రెండు తొంటు దీనికి రెండు తొంటు ఇస్తే నేను తలకాయను తోక తింటాం.
నాయనా, నీకు ఇరుగురు భార్యలు, నీవు అనగా ముగ్గురికి ఎలక పిల్ల అంటే సెటాకు మాంసం కూడా దానికి వెళ్ళదు నాయన.
నీకేమెరక దీని రుచి నీకేమెరక మస్తు ఉంటుంది.
అవునా?
ఆయన ప్రాణముతో ఉన్నది. ఆ ఎలక పిల్లని వదలండి రా, నీకు ఐదు వరములు ఇస్తాను.
ఐదు వారాలు ఇస్తావా?
ఆ
అబ్బా, ఇయ్యే కలుగు ఆ దాళ్ళు మాకు ఇచ్చేది నా భార్యలు రోజు ఒక్క రూపాయి అంటే వాళ్ళు ముమ్మాట పడుకుంటా తిట్టుకుంటా తిట్టుకుంటూ ఇస్తారు.
ఆ
ఐదు వరాలంటే ఎన్ని రోజులు అయితే అవి కలుగుకు?
ఒక్క వరము అనగా ఒక్క వరముతో ఐదేళ్ళు కొనుక్కోవచ్చును నీవు.
ఐదేటలు.
అవును,
అబ్బని బాంచను. ఇక పది పదిహేను సంవత్సరాల దాకా తాగొచ్చు కలుగు.
దాన్ని వదిలిపెట్టాను, కాళ్ళు ఇడవండి.
వదిలిపెట్టాను. ఒక కాలు ఇడిచి ఒక కాలు ఉంచాలి.
లేదు లేదు, పూర్తిగా ఇడవండి.
నాలుగు కాలు ఇడవాల.
ఆ ఇడవండి. కట్టిన దారము కట్టి వదిలిపెట్టండి.
దీని కాళ్ళు మొత్తం నిందపడిపోయినాయి కాదే, బతుకుతుందా?
ఏ వదిలిపెట్టు దాన్ని.
దీని కాళ్ళ కాడికి ఇరుచుకొని వదిలిపెడుతుంది.
మరి వదిలిపెట్టరా నువ్వు, దారం ఇడువు.
నాకు ఎప్పుడు తిన్న పానమే ఆగుతలేదే.
ఐదు వరములు ఇస్తున్నాను నీకు,
ఐదు వరములు ఇచ్చిన నీసు దొరుకుతుందా? తెల్లరకు నీసు.
దొరుకుతుంది, వదిలిపెట్టు.
కాళ్ళు నిందపడి ఏ బాధ్యత. ఒక కాలు ఒకటి
వదలరా వదరా.
కిచ్ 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 కిచ్. ఎక్కుతాను ఎక్కుతాను ఎక్కుతాను. చూ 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 అటు కొట్టితే అటు కొట్టిన.
వెళ్ళు. ఐదు వరములు మడిగా తీసుకొని ఆనందపడుతూ ఎరుకువాడు తెల్లల పిల్లని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆర్తమార్తమనిగా దమ్ముతో మొసతో ఎలక పిల్లముని కొవ్వుర పుట్ట వద్దకు వెళ్ళిపోయి పుట్టలో సురళి మళ్ళీ కలియగుడ్డు వనిగా బయటికెళ్ళి అలనాడు మడిగా భగవంతుడైనా కుక్కకు మాట ఇచ్చాడు, చెట్టుకు మాట ఇచ్చాడు, ఎలుకకు మాట ఇచ్చాడు, సీమకు మాట ఇచ్చాడు. దేని మాట ప్రకారంగా అభిమానిగా చేసుకున్న శాపం వలన మానవులకే మాట ఇచ్చాడు దేవుడు.
ఆవు ఆ
కడమ జీవరాశుల కన్నీటికి మాట ఇవ్వలేదు.
ఆ
కానీ దానికి మనం ఏమన్నామో, దానికి మనం మన నోట ఏమంటామో అన్ని తెలుసు. కుక్కకు గాని, సీమకు గాని, కప్పకు గాని, శాపకు గాని, ఏ జీవజంతు కానీ మన మాటలు వీడికి అర్థమవుతాయి.
ఆ ఆ
కానీ అవి చేసే పనులు మనకు నరులకు అర్థం కావు.
ఆవు. దోమ పని దోమగా ఉంటుంది. నీ ఏడ కుట్టాలి, ఎక్కడ రక్తం తీసుకోవాలి, మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ వాళ్ళకి విడిచిపెట్టాలి రక్తం. దో దోమకు కూడా ఎరుకుంటుంది.
కానీ ఆ ఎలక పిల్ల వండిగా పుట్టకెళ్ళిన చొరలి మళ్ళీ వండిగా పుట్ట మీదకి వచ్చి ఏమన్నాది?
ఏమన్నది?
అయ్యా, నీ రెండు వడిగా చేతులతో నమస్కరించి, తండ్రి నువ్వు ఎవరికన్నా కొడుకువు, ఏ తల్లికన్నా బిడ్డవో కానీ నా పోయే ప్రాణాన్ని రక్షించావయ్యా, నా తలబోయే గండాన్ని రక్షించావు. నువ్వు నీకెక్కడైనా అతివారం గడిగిందనుకో, బాధ వచ్చిందనుకో, నన్ను ఆదుయేమో, నీ తలబోయే గండము కూడా నిన్ను కాపాడుతా అంటే తెల్లలకి పిల్ల ఇలాంటి మాట అంటే పుట్టకెళ్ళకు వెళ్ళిపోయినదట.
అలాంటి వాడిగా తెల్లలిక పిల్ల మాట విని ఆ మాటను కూడా నా నాభిలో దాచుకున్నాను. గుర్ర మీద కలవదీరి తాను తందానే తానా తందనానా మద్దులేనా దాటినాను, ఆ మద్దులేనా దాటినాను, నువ్వు పారవేని వృక్షములే అయ్యో మద్దులేగా దాటినాను, ఏటకా ఏడవాయని తందనానా. ఏడు యామడ దూరము, ఏడు యామడ దూరము రావగా
అవు.
సత్యమైన మక్క వర్షము కురిసి పైన వర్షాలు కురిచి నందివాగు అనిగా పారుతున్నదట. వర్షాలు కురిచి నందివాగు పారుతుంటే.